శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారికి రాబోయే 4 రోజుల్లో ఒక స్త్రీ కారణంగా మీకు జరగబోయేది ఇదే. ఆమె ఎవరు? రాబోయే 4 రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేదైతే ఇదేనండి. మరి రాబోయేటువంటి మరో 4 రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి? మీరు ఊహించిన మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది అనేది ఎప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది వృషభరాశి జాతకులు ఈ వీడియో చేరుతుందండి. రాబోయే 4 రోజుల్లో వృషభరాశి వ్యక్తులను గొప్ప అదృష్టం అనేది వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. అంగారకుడి నక్షత్రం మార్పు వృషభరాశి వారికి చాలా శుభప్రదంగా నిలవబోతుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రతి పనులు అంటే విజయానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారంలో పనిలో కొత్త దిశలు కనిపిస్తుంది. ఇది మీ కృషికి పూర్తి ఫలాన్ని అందిస్తుంది. జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తున్నాయి. ఆరోగ్యకు సంబంధించిన సమస్యల నుండి ఉపశమనం పొందే అవకాశం కూడా ఉంటుంది. అలానే ప్రేమ సంబంధాలలో సన్నిహిత పెరుగుతుంది. ఇది మీ ప్రేమ జీవితాన్ని సానుకూలతను తెస్తుంది. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో మీరు ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయండి. ఇక నుంచి ఈ డిసెంబర్ రెండో వారం నుంచి మీ జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులను కూడా మీరు చూడబోతున్నారండి. ఇక ఇది అవదు అనుకున్న పని కూడా ఖచ్చితంగా అనుకున్న పని ఖచ్చితంగా మీరు విజయవంతమే చేస్తారు. 4 తరాలు కూర్చొని తిన్న సంపద అనేది మీ జీవితంలో రాబోతుందండి. వృషభ రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో మీకు కలిపి చెప్తున్నట్టుగా మీకు అనిపించవచ్చు. కానీ రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతమైన మార్పులు, ఇది మీ జీవితంలో జరగబోతుంటే పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమందికి అదృష్ట గడియలు కూడా ప్రారంభం ఉండవచ్చు, మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారితంగానే కొన్ని కొన్ని మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. కొంతమందికి ఏంటి ముందు జరుగుతూ ఉంటాయి, మరి కొంతమందికి ఆలస్యం జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే వృషభ రాశి వారికి మాత్రం రాబోయే 4 రోజుల్లో ఊహించని పరిస్థితులు అనేవి వీరి జీవితంలోకి రాబోతున్న చెప్పుకోవచ్చండి.
అదేవిధంగా ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికను మార్చుకోవడంతో ఈ మార్పు అనేది ఈ వృషభ రాశి వారిని చాలా ప్రభావితం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితులలో వృషభ రాశి వారు ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారు. కాబట్టి వృషభ రాశి వారికి రాబోయే కాలం ఎంతో అద్భుతంగా ఉండబోతుందండి. వృషభ రాశి రాశి చక్రంలోనే రెండవ రాశి. రాశికి అధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఇక మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తాయండి. ఇక ఈ డిసెంబర్ 21వ తారీఖు నుంచి వీరి జీవితం అనేది ఒక అద్భుతంగా ఉండబోతుంది. ఒక స్త్రీ వల్ల మహా అదృష్ట జాతకులు మారేటువంటి అవకాశం రాబోతుంది. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యం అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే కనుక మీ ఇంట్లో కనకవర్షం కురిపించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఇది ఎలా సాధ్యమంటే, ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీ దశే తిరగబోతుంది. అదేవిధంగా ఆ స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరతాయండి. ఒక స్త్రీ కారణంగా వృషభ రాశి వారికి కల్లో కూడా ఊహించిన అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఆ స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలుసుబాటు ఉంటుందండి. ఏ పని చేసినా సరే సక్సెస్తోనే వస్తారు. ఆమె వల్ల మీ దశే తిరుగుతుంది. మీ జీవితంలో అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్టుగా ఉంటారు. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుంది. ఇక మీ దశ తిరిగి 4 తరాల కూర్చొని తిన్న డబ్బును సంపాదించుకోగలుగుతారు ఈ సమయంలో. వృషభ రాశి వారికి మరికొన్ని రోజుల్లో అయితే ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఇన్నాళ్ళుగా మీరు పడిన ప్రతి కష్టం అన్నీ కూడా తీరిపోతాయి. మిడిల్ క్లాస్ లైఫ్లతో సతమతం అవుతున్న మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫే టోటల్గా ఒక్కసారిగా మారబోతుంది. ఈ డిసెంబర్ మాసం నుంచి వచ్చే సంవత్సరంలో కూడా మీకు అద్భుతమైన గడియలు కూడా రాబోతున్నాయి. మార్కెట్లో మీకు ఎదురుగా నిలబడే వారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో మీరు కింగులాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే చేస్తున్నారో, చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారం, ఎటువంటి వ్యాపారమైనా సరే మీరు చేసే వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు డబ్బుకైతే ఎలాంటి లోటు అనేది రాదు. ఏదో ఒక రూపంలో మీ చేతికి డబ్బు అందుతుంది. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగంలో సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో ఈ వృషభ రాశి వారు అడుగుడు పెట్టడం వల్ల ఈ సమయంలో అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక నుంచి వృషభ రాశి వారికి అంతా కూడా చాలా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టే ప్రతి పనిలో విజయం తథ్యం. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఇక మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని కూడా చెప్పుకోవాలండి. వృషభ రాశి జాతకులకి రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు అన్నీ కూడా సఫలమవుతాయి. మీ తెలివితేటలతో దూరదృష్టి కూడా బాగా రాణిస్తాయని కూడా చెప్పుకోవాలండి. వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితాలు ఆశాజనంగా మారబోతున్నాయి. గ్రహ వాహనాలకు సంబంధించిన సమస్యలు, ఆస్తికి సంబంధమైన సమస్యలు, వివాదాలు ఒక్కొక్కటిగా అన్నీ తీరిపోతాయి. విదేశానికి సంబంధించిన విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి మీకు ఇది చాలా అనుకూలమైన సమయం అని కూడా చెప్పుకోవాలి. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది మీకు. ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబ అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం కూడా జరుగుతుంది. ప్రస్తుతం సామాజిక స్థాయి నుంచి కూడా పురోగతి సాధించడానికి ప్రణాళికలు కూడా మీరు రూపొందించడం కూడా జరుగుతుందండి. మీ తెలివితేటలకు, ప్రజ పాఠాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారబోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైన పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. వృత్తి, మీరు చేస్తున్న వ్యాపారాల్లో కూడా స్థిరతత్వం కూడా లభిస్తుంది. వృషభ రాశి వారికి ఈ సమయంలో ఏంటంటే అతివేగంగా వ్యక్తిగత పురోగతి అనేది చోటు చేసుకోబోతుంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా మీరు ఆశించిన ఫలితాలు ఇస్తాయి. ప్రముఖులతో ఈ సమయంలో మీకు పరిచయాలు కూడా ఏర్పడతాయి. మీ తోబుట్టులతో సంయోగత ఏర్పడుతుంది. ఆస్తికి సంబంధమైన వివాదాలు సానుకూల పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో మీకంటూ గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇక వృత్తి వ్యాపారాలు చక్కని మలుపులు కూడా తిరుగుతాయండి. ఈ వృషభరాశి వ్యక్తులకు విదేశాల్లో స్థిరపడడానికి మార్గం సుగమం అవుతుంది. ఎంత కాలంగా చేయాలనుకుంటున్నా మీరు తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం కూడా జరిగింది. కుటుంబంలో ఒకటో రెండో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం కూడా కనిపిస్తుందండి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో క్రియేటివిటీలు కూడా పెరుగుతాయి. ఇక చురుగ్గా మీ తెలివితేటలతో వ్యవహరిస్తారు కూడా. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అయితే అధికారాలు చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేయటటువంటివన్నీ కూడా తప్పకుండా జరుగుతాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్టుగా అండి, డిసెంబర్ 25వ తారీఖున అంగారక గ్రహం మూల నక్షత్రాన్ని వదిలి పూర్వషాఢ నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది. ఈ నక్షత్ర మార్పు కొన్ని రాశులలో అంటే ముఖ్యంగా వృషభ రాశి వారికి శత్రువులపై విజయాన్ని దారితీస్తుంది. పని సంస్థలో సహా ఇతర రంగాలలో సానుకూల పురోగతి అనేది కూడా తెస్తుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మీకు చాలా శుభ ప్రభావంగా ముఖ్యంగా వృషభ రాశి వారికి ఇప్పుడు ఏ విధంగా శుభంగా ప్రాప్తిస్తుందో తెలుసుకోవాలి అంటే గనక వృషభ రాశి వారు రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే మార్పులు మీరే చూసి ఆశ్చర్యపోతారు. అంగారకుడి యొక్క నక్షత్రం మార్పు వల్ల వృషభ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉండబోతుంది. చాలా కాలంగా మీకు నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తయ్యాయి. ఇక విజయానికి కొత్త మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఇక ఇవన్నీ కూడా ఒక స్త్రీ వల్ల మీరు అదృష్టవంతులు కాబోతున్నారండి. ఈ గ్రహాల మార్పుల వలన మీకు అదృష్టం పట్టబోతుంది. మీకు బాగా కలుసుబాటు ఉంటుంది. ఎతకమైనటువంటి తీగ కాలికి దొరికినట్టుగా ఆమె యొక్క లక్కు కారణంగా మీకు పట్టిన దరిద్రం వెట్టే తొలగిపోతుంది. మీకు అది కొత్త ఆశ్చర్యానికి కలిగించవచ్చు. కానీ ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఇక ఉండదండి. ఈ డిసెంబర్ 21వ తారీఖు నుంచి మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా ఉండబోతుంది. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ లక్ష్మీ అమ్మవారు మీకు కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును చూస్తారు. అయితే ఆ ధనాన్ని మీరు సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే గనక మీకు అవసరమైనప్పుడల్లా ఆ ధనాన్ని ఏదో ఒక రూపంలో మీకు యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే వృషభ రాశి వారికి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. ఇకపోతే ఈ రాశి వృషభ రాశి వారు వివిధ రకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గనక అలానే అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ట భావాలు తొలగించుకోవడానికి లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి వృషభ రాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష్య పరిహారాలు కనుక మీరు ఫాలో అయితే ఇక మీకు ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ అనేది వస్తుంది. మరి ఆ పరిహారాలు ఏంటి అంటే వృషభ రాశి వ్యక్తులు సోమవారం రోజున శివయ్యను ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరతాయి. అలాగే లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రాన్ని కూడా పఠించండి. ఆ తర్వాత మీకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గనక గురుగ్రహానికి పరిహారం చేసుకోండి. మీ సమస్యలు అనేవి క్రమేణంగా తొలగిపోతాయండి. ఏ వ్యక్తికైనా సరే గురుగ్రహం బలంగా ఉంటే గనక ఆ వ్యక్తికి ఎటువంటి సమస్యలు అనేవి దరిదాపుల్లో కూడా రావు. అలాగే మీరు నిండు నూరేళ్ళు హాయిగా సంతోషంగా ఉంటారు. ఇకపోతే మీరు చేస్తున్న ఎటువంటి వ్యాపారంలో అయినా సరే తరచుగా మీకు నష్టాలు ఎదురవుతూ ఉంటే గనక, ఏదో ఒక కారణంతో మీకు చేసే పని ఆటంకాలు కలుగుతూ ఉంటే గనక నష్టాలు ఎదుర్కొన్నట్లయితే, ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గోమాతకు ఆహారం అందించండి. గోసేవ ఎంతో పుణ్యాన్ని ఇస్తుందండి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవునేతో దీపాన్ని వెలిగించి చూడండి. ఇక మీకు అంతా కూడా శుభమే జరుగుతుందండి. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల ఈ వృషభ రాశి వారికి ఉన్న అనేక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి వృషభ రాశి జాతకులు మీకు వీలు దొరికినప్పుడల్లా కూడా దేవత ఆరాధన చేసుకోండి. ఇలా ఈ పరిష్కారాలతో మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు బాగా మెరుగుపడుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాలలోనూ మీరు ముందుంటారు. డబ్బుకు అభివృద్ధికి ఏ లోటు అనేది ఉండదు. వృషభ రాశి జాతకులకి బుధవారం అనేక రకాలుగా బాగా కలిసి వస్తుంది. మీకు అదృష్టమైన రోజును కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళాలి అనుకుంటే గనక ఈ బుధవారం రోజున, అంటే ఎలాంటి కార్యానికైనా బుధవారం రోజు ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తి అవుతుంది. అలాగే శనివారం, శుక్రవారం కూడా మీకు సామాన్య ఫలితాలు కూడా అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం ఈ రాశి జాతకులకి ఏ మాత్రం కూడా కలిసి రాదండి. అలాగే మీకు కలగబోయే దుష్ట భావాల నుంచి కావచ్చు, మీకు ఏదైనా సరే దుష్ట శక్తులు, నరదిష్టి, నరఘోష వీటి నుంచి విముక్తి పొందడానికి బుధవారం రోజున ఉపవాసాన్ని పాటించండి. అలాగే ప్రతిరోజు మీరు విష్ణు సహస్రనామం తప్పకుండా పఠించండి. ఈ ధనుర్మాసంలో మీరు ప్రతి నిత్యం కూడా విష్ణు సహస్రనామం తప్పకుండా పఠించండి. మీకు ఇవన్నీ కూడా ఏంటంటే మీలో మంచి మార్పులు కలగజేస్తాయి. అలాగే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల మీకు శని దోషం పోతుంది. ఏదైనా సరే మీరు ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు కొన్ని యాలకుల గింజల్ని నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయండి. అంటే అనుకున్న పని ఖచ్చితంగా మీకు విజయవంతమవుతుంది. అలాగే శ్రీరామ రక్ష సూత్రం పఠించడం వల్ల మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదం నుంచి బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఉన్నతలు మీ శక్తి మేరకు పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఆ తర్వాత మీకు అపారమైన పుణ్య ఫలాన్ని మీరు పొందుకుంటారండి. చూశారు కదండి వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పులు రాబోతున్నాయి, వారి జీవితంలో ఏం జరగబోతుందో అన్నీ తెలుసుకున్నారు కదా. మరి రాబోయే రోజుల్లో మీకు అన్ని మంచి విధాలుగా బాగా ఉండాలి అంటే గనక ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలు గనక పాటిస్తే చాలు. రాబోయే రోజుల్లో ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి.